మోదీ మా మాట వినాలంటే మేమేం చేయాలి? 50% సుంకాలు విధించినా సరే ఇంకా రష్యా దగ్గర చమురు కొంటున్నాడు. ఇంకా ఏం చేయాలి? ఇంకెంతకంటే ఏం చేయాలి? ఆర్థికంగా చాలా స్ట్రగుల్ పడినా సరే భారత్ మాత్రం మా విషయంలో తల వంచలేదు. కేవలం రష్యా దగ్గర చమురు కొనొద్దని మాత్రమే అంటున్నా సరే అది వినడం లేదు అంటూ ఇప్పుడు G7 దేశాల దగ్గర ట్రంప్ అయితే మొరబెట్టుకుంటున్నాడు. G7 దేశాలు ఇప్పుడేమొచ్చేసి ఫ్రాన్స్ ఆర్థికంగా పక్కన పెడితే రాజకీయ సంక్షోభంలో మునిగిపోయింది. ఇటలీ, జపాను న్యూట్రల్గా ఉన్నాయి. కెనడా స్పందిస్తున్నట్లు ఉంటుంది కానీ కెనడా ఏం చెప్పలేదు. యునైటెడ్ స్టేట్స్ మాత్రం కొంచెం ఏదో స్పందిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ G7 దేశాల్లో ఇప్పుడు సుంకాలు విధించాలని దీని మీద అవి అయితే ఖచ్చితంగా సముఖత వ్యక్తం చేయవు. విధించినా మాకేం నష్టం లేదు, విధించకపోయినా లేదు, మీరు చూసుకోండి అన్న విధంగానే ఉన్నాయి. అంతేగాని ట్రంప్కి అయితే ఇవేమీ దాసోహం కావు G7 దేశాలు. ఇప్పటికే కెనడా భారత్కి దగ్గర అవుతుంది, అమెరికాకు కొంచెం దూరం జరుగుతూ ఉంది. సుంకాల విషయంలో నువ్వు మాకు సలహాలు అడగడం కరెక్ట్ కాదన్న విధంగా ఇప్పుడు కెనడా అయితే ఉంది. ఇక జపాన్ న్యూట్రల్గా ఉంటుంది. ఎందుకంటే జపాన్కి 25% సుంకాలు విధిస్తే $550 బిలియన్ పెట్టుబడి పెట్టినందుకు ఇప్పుడు 10% సుంకాలు తగ్గించారు, 15%కి వచ్చాయి. మళ్ళీ అందులో బేసిక్ సుంకాలు ఏవో కలిపేసి మళ్ళీ 17.5 సుంకాలు అయిపోయినాయి అవి. ఇంకా అదేం మాట్లాడుతుంది జపాన్? పైగా భారతదేశం జపాన్ దగ్గర అవ్వడానికి చూస్తున్నాం. ఇప్పుడు వ్యూహాత్మకమైనటువంటి సంబంధాలు నేర్పుతున్నారు, వాణిజ్య సంబంధాలు పెరుగుతున్నాయి. కాబట్టి జపాన్ కూడా ఇప్పుడు ఈ G7లో పెద్దగా సపోర్ట్ చేయదు, అంటే భారత్పై సుంకాలు విధించే దాని మీద. కాబట్టి G7లో ఇంకా ఏముంది? యూకే ఉంది. యూకే ఏం చేస్తుంది? ఆల్రెడీ బ్రిటన్ మనము జీరో టారిఫ్ పెట్టుకున్నాం. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఇప్పుడు ఇవన్నీ మొరపెట్టుకోవడమే. వాళ్ళు నా మాట వినాలంటే ఏం చేయాలి? 100% సుంకాలు విధిద్దాం అనుకుంటున్నాం, ఏం చేద్దాం అంటూ ఇప్పుడు G7 మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు ట్రంప్. కానీ అవి పెద్దగా స్పందించడం లేదు. మోదీ నీ మాట వినాలి అంటే ఇంకా ఆధిపత్యం అహంకారంతో ఉంటే మోదీ కాదు ఎవరు ఇక్కడ వినరు అమెరికా మాట. ఇప్పుడు ఎవరికి వారే. మన దేశంలో చూసుకోండి, ఏ పార్టీకి ఆ పార్టీ. అలాగే మన కుటుంబంలో చూసుకోండి, ఎవడికి వాడే గొప్ప అన్న విధంగా ఉన్నాం మనం. అలాగే ఇప్పుడు ప్రపంచంలో దేశాలు కూడా అంతే, ఎవరికి వారే గొప్ప అన్న విధంగా ఉంటాయి. ఇక ఇంకా నేను అమెరికాని అగ్రరాజ్యాన్ని ప్రపంచాన్ని శాసిస్తానంటే నువ్వేదో ఆఫ్రికా దేశాల్లో లేకపోతే నీ యూరోప్ దేశాల్లో ఐరోపా దేశాల్లో నువ్వు ఇచ్చేసుకోవాలి తప్ప ఇక్కడ ఎవడో వినే పరిస్థితులు లేరు. పైగా వినాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే దౌత్య సంబంధాలు ఎప్పుడూ దెబ్బతినకుండా ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ బ్రతకాలి. ఆ విధంగానే భారత్ ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. నీకు ఏ రోజు వ్యతిరేకత అయితే లేదు, కానీ తల వంచేద్దాం, తన్ని తొక్కి పట్టి నారదీస్తామంటే ఇక్కడ ఎవడు ఊరుకునేవాడు లేడు. ఇంతకు ముందు లాంటి పరిస్థితులు కాదు.